హాయ్ అండి.
హాయ్.
Akhanda two postpone అయింది కదా, అసలు ఎందుకని అయిందంటారు ఏంటి?
అవునండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాధాకరంగా ఉందండి ఈ విషయం మీద. ఎందుకంటే కోట్లాది కోట్లాది మంది అభిమానులు వెయిట్ చేస్తారండి ఈ సినిమా కోసం. అభిమానులనే కాదు, చాలామంది వెయిట్ చేస్తారు. ఎందుకంటే ఇది సనాతన ధర్మం కూడా ఉంది. మన బాలయ్య బాబు గారు అసలు అఘోరి గెటప్లో చాలా బాగున్నారు. అసలు ఇలాంటివి మళ్ళీ చూడలేమేమో అన్న ఫీల్ వచ్చేసింది. పెద్ద ఎన్టీ రామారావు గారు చేసిన లుక్స్ లాగా అనిపిస్తున్నాయి మనకి ఇట్లా చూస్తుంటే. అలాంటి సినిమాని మనం మిస్ అవుతున్నాం అంటే చాలా బాధగా ఉంటుందండి. దట్టు ఏంటంటే ఏమన్నా పోనీ వాళ్ళకి వాళ్ళకి పర్సనల్గా ఏమన్నా ఉన్నాయండి, ఒక అమౌంట్ ఇష్యూ అని చెప్పేసి ఏదో చెప్తున్నారు, కోర్టు దాకా వెళ్తున్నాయని చెప్తున్నారు. ఇలాంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళ టీం ఎవరొకరు, ఓ బాలయ్య బాబు గారు అవ్వచ్చు, బోయపాటి గారు అవ్వచ్చు, లేకపోతే మన తమన్ గారు అవ్వచ్చు, ఎవరొకరైనా ముందుకొచ్చి ఒక మాట, ఇప్పుడు ఈరోజు అవ్వట్లేదు, మాకు కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే అమౌంట్ ఇష్యూస్ ఉన్నాయి, పర్సనల్ రీజన్స్ ఉన్నాయి, మళ్ళీ తర్వాత వస్తుందని చెప్పేసి ఒక రిలీజ్ చేస్తే బాగుంటుంది.
ఒక వీడియో రిలీజ్ చేస్తే బాగుంటుంది. అవును.
ఎందుకంటే అండి ప్రతి ఒక్కరు కూడా పేపర్లు అవ్వచ్చు, రెండు మూడు బస్తాలు కాదండి, ఒక్కొక్క ఫ్యాను పది బస్తాలు దాకా పెట్టుకున్నారంట పాపము. మన ఇన్స్టాగ్రామ్లో వదిలేరండి చాలామంది. బంతిపూలు అయినా తెంపుకొని కూర్చున్నారండి. పేపర్లు అంటే పనికొస్తే బంతిపూలు ఎక్కడ పనికొస్తే వాటిని ఎట్లా అమ్ముకోవాలి? బాలయ్య బాబు గారు ఇస్తారా, బోయపాటి గారు ఇస్తారా చెప్పండి? లైక్ ఇట్లా ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేయకూడదండి మనం ఎప్పుడు. ఒకవేళ వీళ్ళకి ఇట్లా జరిగింది, నిన్న జరిగింది, ఇచ్చేయమనండి అప్డేట్. లేదు ఇంక ఈరోజు షో పడదు, రేపు షో పడదు అని చెప్పి పిచ్చోలాగా చాలామంది అండి, చాలామంది మీమ్స్ కానీ చాలామంది పెట్టినారు. అర్ధరాత్రులు మొత్తం తెల్లవారుజాములు పాపం వెయిట్ చేస్తారు టికెట్లు ఏమైనా రిలీజ్ చేస్తారేమో అని చెప్పేసి. అది ఎంతవరకు కరెక్ట్ అండి? అభిమానులు ఎప్పుడు డిసప్పాయింట్ చేయొద్దు. మీకు మీకు పర్సనల్ రీజన్స్ ఎన్నైనా ఉండొచ్చు, కానీ నేను ఏమంటే అభిమానులు డిస్ట డిసప్పాయింట్ చేయొద్దని నేను కోరుకుంటున్నానండి. ఇప్పటికైనా ఎవరొకరు వచ్చి బయటకి ఈరోజు వస్తుందా సినిమా, రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, ఒక ఒకటి క్లారిటీ ఇచ్చేయండి, అప్పుడు బాగుంటుంది నా ఫీలింగ్ అండి.
అంటే కొంతమంది ఈరోజు ఎయిట్ ఓ క్లాక్ ప్రీమియర్ షోలు పడుతున్నాయి అంటున్నారు కదా, దాని గురించి మీకు?
నాకు నమ్మకాలు పోయాయండి, నమ్మకాలు పోయే దొర అంటారు కదా, ఆ టైప్ లాగా నిన్న ఎయిట్కి షో అన్నారండి, నిన్న ఎయిట్కి ప్రీమియర్ షో అన్నారు, ఓకేనా? ప్రీమియర్ షో ఎగిరిపోయింది. పోనీ ఎయిట్కి టికెట్స్ వదులుతా అన్నారు, టికెట్స్ పోయినాయి. టికెట్స్ బాయే, ప్రీమియర్ బాయే, బాలయ్య బాబు అక్కడ సినిమా బాయే, ఇంకేమొచ్చిద్ది? మా అందరి ఎఫర్ట్స్ బాయే. రెండు వారాల నుంచి దొబ్బుతున్నాడు మేము. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో అంటాము, ప్రపంచంలోని పట్టం అంటాము, ఎన్ని చెప్పినామండి మేము.
డైలాగులు కొండల్లో.
యా చెప్పండి, కొండల్లో తొండలు పట్టుకొని తింటున్నారు అది ఇదని ఎన్ని చెప్పుకొని ఇంత హైప్ లేపేసి మమ్మల్ని ఇంత రిలీజ్ చేసేసి సాంగ్స్ అనక, ట్రైలర్ అనక, డైలాగ్స్ అనక, ఒకటమ్మటి ఒకటి ఇన్ని రిలీజ్ చేసి హైప్ ఏం చేసి సడన్గా మీరు ఆ హైప్ తగ్గట్టు మీరు లేకపోతే, రీచ్ అవ్వకపోతే మాకు ఎలా అనిపిస్తుంది?
అవును,
కరెక్ట్ కాదండి ఇది, నిజం చెప్తున్నాను, అస్సలు కరెక్ట్ కాదు. ఎస్.
ఓకే అండి, thank you. Hi bro, Akhanda two postpone అయింది కదా, ఎందుకని అయింది అసలుకి ఏంటి?
Hi. కొన్ని నెట్వర్క్ కారణాలే అన్న, దాన్ని రాజకీయం చేయాలని చూడొద్దు. ఓకేనా, నెట్వర్క్ కారణాల వల్లనే పోస్ట్పోండ్ అయింది. ఈ రోజు నైట్కి రిలీజ్ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. ఎనిమిది ఏడున్నర కల్లా సమాచారం వచ్చేసి.
అంటే నిర్మాతలు వేరే థియేటర్స్కి వాటికి కొన్ని కోట్లు అయితే కట్టాలని అందుకని.
ఈ తమిళనాడు వాళ్ళు కొద్దిగా డిమాండ్ చేశారన్న. అప్పుడు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా ఇట్లాగే రాజకీయం చేశారు.
ఆ!
సేమ్ ఇప్పుడు కూడా రాజకీయం చేద్దాం చూశారు, కానీ ఏదైనా ఎదుర్కొంటారు బాలయ్య గారు అనుకున్నాం. బాలయ్య గారి దాకా విషయం వెళ్ళలేదు కాబట్టి కొద్దిగా రివర్స్ అయ్యి ఇప్పుడు దాకా అది పోస్ట్ పోయిన్ లాస్ట్ మూమెంట్లో బాలయ్య గారికి తెలిసిందని సమాచారం అన్న.
హ్మ్. అంటే ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ఇవాళ నైట్కి అయితే రిలీజ్ అవ్వాలన్న.
హ్మ్.
చాలామంది ఫ్యాన్స్ పరంగా కూడా చాలామంది మాటలు వస్తున్నాయి. అమెరికాలో రిలీజ్ అయింది కాబట్టి మన ఐబొమ్మ ఉన్నట్టయితే బడికి వచ్చేసేది, అది లేకపోవడం వల్ల చాలామంది బాధపడుతున్నారు.
హ్మ్. <laughs> ఆ! అంటే ఆయన లోటు ఇప్పుడు కనపడుతుందంటారా?
కంపల్సరీగా అన్న సామాన్యుడికి కనపడిద్ది అన్న.
ఆ! ఆ!
ముఖ్యంగా మా బాలయ్య బాన్స్ కూడా కనపడింది ఈరోజు. అది బాధ అనేది కనపడుతుంది అన్న, అది చూడలేకపోయాం అని చెప్పేసి.
ఆ! ఆ!
ఎందుకంటే క్వాలిటీ ఉండేది ఐబొమ్మలో, క్వాలిటీ ఉండిద్ది కాబట్టి కనపడేది.
సో, ఎలా ఉండ ఒకవేళ రిలీజ్ అయి అవును.
కానీ ఈరోజు కనపడింది అన్న బాధ అనేది.
ఆ! ఒకవేళ రిలీజ్ అయితే ఎట్లా ఉండబోతుందంటారు మూవీ?
తాండవమేనన్న, ఇక దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ!
శివ తాండవం ఆడబోతుంది.
ఆ!
మా బాలయ్య బాబు గారి పది రోజుల నుంచి అందరూ కలవరెత్తున్నారు.
ఆ!
కొద్దిగా దిష్టి తగిలిందేమో అని ఫీల్ అవుతున్నాం ఫ్యాన్స్ పరంగా.
అవునా?
ఈ రోజు నైట్ ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి అందరం రెడీ అవుతున్నాం అన్న. అది
ఆ! ఓకే. ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చంటారు?
దాటిద్దన్న, కంపల్సరీగా దాటిపోయింది. వెయ్యి కోట్లు కంపల్సరీగా దాటిపోయింది, దాటిద్దన్న.
ఆ! వెయ్యి కోట్లు. పుష్ప టూని బ్రేక్ చేయొచ్చంటారా?
పుష్ప టూకి దీనికి సంబంధం లేదు, దాన్ని మించిన సినిమా అన్న ఇది.
ఆ! ఆ!
అది
అంటే అందుకనే దీన్ని కాంట్రవర్సీ చేయాలని చూసారంటారా?
చేశారు అని అనుకోవచ్చు, కానీ బాలయ్య ఊరుకోడు కదన్న. బాలయ్య ఒక చరిత్ర ఉంది, ఏడు తరాలకు గుర్తుండే చరిత్ర అది, ఏడు తరాలకు గుర్తుండే సినిమా ఇది.
ఆ!
కాబట్టి ఎవరు ఏం చేయలేరు. రిలీజ్ ఇవాళ నైట్కి అవకాశం నైంటీ పర్సెంటేజ్ ఉంది. ఇంకొక వన్ అవర్లో ఏ విషయం అనేది వచ్చింది, మనం అప్పుడు మాట్లాడుకుందాం.
ఓకే అన్న. Thank you.
Okay.
Hi అండి.
ఆ! హాయ్ తమ్ముడు.
Akhanda two ఎందుకు పో- అంటే ఈరోజు రిలీజ్ కావాలి కదా, పోస్ట్ పోన్ అయింది అంటున్నారు.
ఆ!
అసలు ఎందుకు పోస్ట్ పోన్ అయింది ఏంటి?
అది నాకు అంత తెలీదు. ఏందో తెలిసినవి చెప్తాను.
ఆ!
ఎక్కడో షూటింగ్ జరిగిన కాడ అమౌంట్ గురించి అది ప్ర- అది ఇరవై ఐదు కోట్లు కట్టాలని చెప్పేసి మూవీ కాలేదని అనంగా విన్నా.
హ్మ్. ఓకే.
నేను చూడలేదు.
అంటే ఎ- ఎప్పుడు రిలీజ్, మళ్ళీ ఎప్పుడు ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు అంటారు మీ ఉద్దేశంలో?
అది నా ఉద్దేశంలో అయితే నాకంటే నా నేను ఒకప్పుడు పక్కా బాలకృష్ణ అభిమాని.
ఓకే.
ఆ?
ఆహా!
మా తమ్ముడు పెళ్లి క్యాషీట్లో కూడా వీడియోస్లో కూడా పోస్టర్లు గోడలు కనిపించిన పోస్టర్లు కూడా పడింటాయి. అంత అభిమానులు.
ఆ!
మా అమ్మ క్యాన్సర్ వచ్చింటే హాస్పిటల్కి వెళ్ళింటే జనవరి పద్నాలుగు పదహైదు తారీఖు బసవతారకలో రెండు వేల ఇరవై ఐదు వీల్ చైర్ వేసుకొని ఎంత తిరిగామో అంత తిరిగాము.
ఆ! ఆ!
ఉమ్, మా అమ్మకు అనంతపూర్లో చూపించాము. అక్కడ సైడ్ ఎఫెక్ట్ వస్తుందని చెప్పేసి ఇక్కడైతే మంచిగా ఉంటుందని చెప్పేసి అక్కడ క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ వచ్చేస్తే ఇక్కడ వీళ్ళు ఏమన్నారంటే మీకు ఇక్కడ కాదమ్మా ఆరోగ్యశ్రీ కదా కాదన్నారు. అదే వాళ్ళకి తెలియకుండా అదే ఆరోగ్యశ్రీ ఆఫీసు వల్ల హాస్పిటల్లోనే పోయి నేను ఓ రిజిస్టర్ చేసుకుంటే రిజిస్టర్ అయ్యింది. రిజిస్టర్ అయ్యింది. పైకి వచ్చి అడిగితే రిజిస్టర్ లే కాదమ్మా మీకు కాదు ఆరోగ్యశ్రీకి అన్నారు. అక్కడ క్యాన్సిల్ చేయించుకొచ్చిన వాళ్ళకి తెలియకుండా కొన్ని హాస్పిటల్లో అవుతుందన్నారు. ఇక్కడైతే మంచిగా ఉంటుంది అనుకొని మేము వచ్చేసినాము అభిమానంతో.
హ్మ్.
ఇంకొకటి ప్లస్ అనంతపూరు వాళ్ళతోనే వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఎందుకంటే వాళ్ళదేం తప్పులేదు, వాళ్ళు కాల్ చేసినామంటున్నారు.
ఆ!
వాళ్ళు కాల్ చేసినామని ఇక్కడ చెప్పినా ఫైల్ పక్కకేసేసినారు.
ఆ!
బాలకృష్ణ అభిమానులే వాళ్ళు కూడా, వీడియో చూసినా వాళ్ళు కూడా మేమే కదా కాల్ చేసిందని వాళ్ళకి అర్థమైపోతుంది.
అవును. అంతకుముందు మేము గూడా దాని మీద గ్రౌండ్ రిపోర్ట్ అనేది ఒకటి చేసాము. దానివలన రూమ్ రోజుకు మూడు వేల రూపాయలు బె బెడ్‌కి చార్జ్ చేస్తున్నారు. దానివల్ల రోడ్ల మీద పడుకుంటున్నారు అని అంటున్నారు.
మేము ఇంకా జాయిన్ కాలేదు, మాకు ప్రైవేట్గా వాళ్ళు ఓపీ ఇచ్చారు.
ఆ! ఆ! హ్మ్.
అయినా ప్రైవేటుగా ఓపీ ఇచ్చారంటే ఇంకా అన్నీ ప్రైవేట్గానే కదా, కాబట్టి మేము మీకు ఆరోగ్యశ్రీకి అయితే లేదన్నారు, అందుకు మేము జాయిన్ కాలేదు.
హ్మ్. హ్మ్.
వేరే చోట మా అమ్మకి ట్రీట్మెంట్ జరుగుతుంది ఇప్పుడు ఆరోగ్యశ్రీకి ఇదే.
హ్మ్. హుహు.
మరి ఇప్పుడు అక్కడ ఎట్లా ఉంది? ఇప్పుడు వీళ్ళైనా మీరు అనంతపూర్లో క్యాన్సిల్ కాలేదని ఒకవేళ చెప్పినా కూడా టూ మంత్కి అయితే త్రీ మంత్కి అయితే మాకు చెప్పచ్చు.
హ్మ్.
క్యాన్సిల్ అయిందని నేను నిరూపించిన అక్కడ రిజిస్టర్ వాళ్ళది రిజిస్టర్ ఉంటుంది కదా, ఏపీది ఒక సైడ్ ఉంటుంది, తెలంగాణ ఒక సైడ్ ఉంటుంది.
హ్మ్.
అదే వాళ్ళ హాస్పిటల్లోనే నేను తీసిన పేపరు ఆరోగ్యశ్రీ పేపర్ బయటకు తీసిన, వాళ్ళు ఒకవేళ చెక్ చేసుకున్నా కూడా నేను అడిగి పోయి తీసిందే కూడా హాస్పిటల్లో చెక్ చేసుకోవచ్చు, సీసీ కెమెరాలు ఉంటాయి.
ఆ! ఆ!
అంత చేసినా మాకు కాలేదమ్మా.
హ్మ్.
అందుకని నాకు ఏమనిపించింది అంటే ఇరవై ఐదు కోట్లే కాదు ఇరవై ఐదు వందల కోట్లు వేసినా చింత లేదనిపించింది నాకు.
ఆహా!
నేను పక్క బాలకృష్ణ అమ్మాయిని, ఈ నన్ను ఒకవేళ నన్ను చూసిన వాళ్ళు కూడా తెలిసి వాళ్ళకు కూడా.
ఆ! ఓకే.
ఇప్పుడు ఒక నీరు అయిపోయింది, నేను చాలా బాధపడుకున్నా.
ఆ! ఆ! అంటే ఇప్పుడు రేపు రిలీజయితే సినిమాకెళ్తారా మీరు?
అబ్బా నేను వెళ్ళానమ్మా, ఇంతకుముందు వెళ్ళేదాన్ని.
ఆ! ఆ!
ఇంతకుముందు ఎప్పుడు నేను చిన్నప్పుడు ఎప్పుడో భైరవదీపము, ముద్దుమా ఆ ముద్దుమా మూవీ, లారీ డ్రైవర్, మొత్తం మూవీస్ అన్నీ చూసేదాన్ని చిన్నప్పటి నుంచి అభిమానాలు మా ఇంట్లో.
హ్మ్. హుహు. ఆ! ఆ!
ఇప్పుడు రిలీజ్ అయితే వెళ్ళనమ్మా.
ఓకే. ఓకే.
ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్లే కాదు ఇరవై ఐదు వందల కోట్లు వేసినా కూడా.
హ్మ్.
ఎందుకంటే ఇంకొకటి చెప్తా చిన్న విషయం, బాలకృష్ణ గారి గుడికి విషయం తెలియదేమో, తప్పుగా ఒకవేళ నన్ను అనుకోవచ్చు, అనుకున్నా నన్ను తప్పుగా అనుకున్నా చింతలేదు, నేను అనుభవించినది అక్కడ నాకు చెప్తున్నాను.
ఆ! హ్మ్.
అదే బాలకృష్ణ గారు కూడా అక్కడ కేర్ఫుల్గా చూసుకోవాలా, ఏం జరుగుతుంది మన హాస్పిటల్లో అనేది చూసుకోవాలి. ఆయన కూడా చాలామంది ఇట్లా బాధపడుతున్నారు క్యాన్సర్ పేషెంట్. ఇంకోటి వాళ్ళ మదర్ క్యాన్సర్ వచ్చి ఆ మదర్ చనిపోయిన తర్వాతనే కదా ఆ బాధ వాళ్ళు అనుభవించారు కాబట్టి ఇంకొకరు ఈ బాధ అనుభవించకూడదు అని చెప్పేసి వాళ్ళు కట్టించారు.
అవును. హాస్పిటల్.
అట్లాంటి హాస్పిటల్లో నేను బాలకృష్ణ అభిమాని, మా మదర్ కూడా అదే హాస్పిటల్లో ఎంత బాధపడిందో తిప్పినా నేను వీల్చైర్తో కాదన్నారు. అందుకు బాలకృష్ణ గారు కూడా చెక్ చేసుకోవాలి. ఆయన హరికృష్ణ గారంట, ఆయన పైలే పక్కకేసేసినాడు ఆరోగ్యశ్రీ శ్రీ కింద లేదని.
హ్మ్.
ఇంకొక ఆయన ఆరోగ్యశ్రీ కార్డుల గురించి చెక్ చేసి ఆయన ముస్లిమ్స్, ఆయన పేరు గుర్తులేదు, ముస్లిమ్స్.
హ్మ్.
ఆయన అయితే అసలు పేపరే తీసుకోలేదు.
హ్మ్.
అంటే ప్రైవేట్గా ఎక్కువ చేస్తున్నారా లేకపోతే బాలకృష్ణ తెలియకుండా చేస్తున్నారా?
హ్మ్.
అది బాలకృష్ణ గారిని దయచేసి బాలకృష్ణ అన్నయ్య నువ్వు దయచేసి నువ్వు బా హాస్పిటల్లో నువ్వు కొద్దిగా చూసుకోవాలని నాకు కూడా కోరిక.
తెలుసుకోవాలనండి.
Hi bro, Akhanda two postpone అయింది కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు?
Hi bro, చెప్పేదేముంది బ్రో, పోస్ట్ పోన్ అయ్యింది. ఇక పోస్ట్ పోన్ అయిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క న్యూస్ చెప్తున్నారు. ఇవాళ నైట్ ఎనిమిది గంటల వరకు అప్డేట్ వస్తుంది కొందరు చెప్తున్నారు. అయితే బాలయ్య గారి పేరు మీద ఇంకో పేజ్ పేజ్ ఉంది ట్విట్టర్లో. ఆ ట్విట్టర్లో వాళ్ళు పేజ్ పెట్టారు కదా, మారింది డేట్ మాత్రమే, సినిమా కాదు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెప్తున్నారు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. చెప్పేటోళ్ళు చెప్పని, సినిమా మాత్రం నాకు తెలిసి పన్నెండవ తారీఖున వస్తుందేమో అని చెప్పేసి డౌట్.
పన్నెండో తారీఖున పన్నెండో తారీఖు ఎందుకని?
అంటే చెప్పారు, అది కూడా అన్అఫీషియలే, కాకపోతే ఆ డేట్ కొంచెం అవైలబుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి. సో ప్రాబ్లం కూడా క్యూర్ అయిపోయిందంట, మేబీ వచ్చేస్తే ఇవాళ నైట్కి రావచ్చు అని చెప్పారు. ఒకవేళ రాకపోతే పన్నెండో తారీఖు కూడా రాకపోతే
అసలు ప్రాబ్లం ఏంటి, ఎందుకు పోస్ట్ పోన్ అయిందంటారు?
అది ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు ఉన్నారు కదా, అప్పుడు ఆగడు దూకుడు సినిమా ఉన్నప్పుడంట, అప్పుడు అది పార్ట్నర్షిప్లో ఉన్నప్పుడు సంథింగ్ ఏదో డబ్బులు ఇవ్వాలంట వాళ్ళకి, ప్రొడ్యూ ప్రొడ్యూసర్ల వాళ్ళకి. సో ఆ డబ్బులు ఇచ్చే కార్యక్రమంలో సినిమా ఆపేయడం అట్లా జరిగిందని చెప్పి చెప్పారు.
ఓ లాంగ్ బ్యాక్
చాలా సంవత్సరాల క్రితం జరిగిన మాటని ఇప్పుడు తీసుకొచ్చేసారు. సరే, జరిగిందో జరిగింది. ఈ ఒక విషయంలో బాలయ్య బాబు గారికి బ్యాక్ స్టాప్ పడ్డది. సరే ఏం కాదు, బాలయ్య బాబు గారు అంటే ఆయన సింహం లాంటాడు, ఒక అడుగు వెనకాలేసిన, ఒక నిమిషం, బాలయ్య బాబు గారు సింహం లాంటాడు, ఆయన ఒక అడుగు వెనకాల వేసినా కానీ పది అడుగులు ముందుకు దూకుతాడు, అదైతే పక్కా.
అంటే ఇండస్ట్రీలో ఫస్ట్ టైం ఫస్ట్ ఫస్ట్ హీరోకి ఇండస్ట్రీలో ఫస్ట్ టైం ఫస్ట్ ఒక హీరోకి ఈ విధంగా పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. మీరు ఎలా చూస్తున్నారు దీన్ని?
చాలా బాధ బాధ అయితే ఉంటుంది బ్రో, ఎందుకంటే సినిమా చూడాలని చెప్పేసి చాలా ఆతృతంతో ఉన్న వాళ్ళము. సినిమా చూద్దామని చెప్పేసి టికెట్లు ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతాయి, ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతాయి అని చెప్పేసి ట్రైలర్ అప్పుడు నార్మల్ అప్పుడు అసలు చాలా హైక్తో ఉన్న హైప్తో ఉన్న వాళ్ళం. ఇలా డిసప్పాయింట్ అవ్వడం కొంచెం డిసప్పాయింట్ చేయడం కొంచెం ఇబ్బంది అనిపించింది. సో సమ్ సమ్ రీజన్స్ వల్ల అయింది కాబట్టి ఈ యొక్క విషయంతో ఆయన మీద డిష్ అనేది పోయిందని చెప్పేసి కోరుకుంటాము.
ఏందన్నా సినిమా రిలీజ్ కాలేదని నాలుగు రోజుల నుంచి స్నానం కూడా చేయట్లేదు, ఏంది ఇదే డ్రెస్లో ఉండవు?
ఎవడు చెప్పిండన్నా?
ఇదే డ్రెస్లో కనపడుతున్నావు నాలుగు రోజుల నుంచి నీ వీడియోలన్నీ.
కావాలంటే కావాలంటే నువ్వు ఇదే డ్రెస్లో ఇప్పుడు వీడియోలు తీసుకుంటున్నావేమో, అది మ్యాటర్.
అంతే అంటావా? ఏమో బాలయ్య మీద అభిమానంతో బాధలో ఉండవేమో.
సినిమా రిలీజ్ అయ్యాకనే ఆయన డ్రెస్ మారుస్తాడు, స్నానం చేస్తాడట.
అంతే అంటావన్నా?
అదేం లేదన్నా, నేను డైలీ మా నేను నేను డైలీ స్నానం చేస్తా,
అదే నోట్లోంచి మాట రావట్లా, నోట్లోంచి మాట రావట్లా. జై బాలయ్య అన్న.
నేను డైలీ స్నానం చేస్తా, డైలీ బట్టలు మారుస్తా, డైలీ అన్నీ మారుస్తా.
ఏదన్నా ఇవాళ నైట్ రిలీజ్ అయిద్దంటావా? ఓకే ఓకే అన్న, ఓకే అన్న, ఇవాళ నైట్ రిలీజ్ అయిద్దంటావా?
ఇవాళ నైట్కి రిలీజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నారు.
ఏ ఇంకా బయటికి ఏం సమాచారం రాలేదంటున్నారన్న?
సో అఫీషియల్ అఫీషియల్గా అయితే ఏం రాలేదు, ఎనిమిది గంటల వరకు వస్తుందని చెప్తున్నారు. అప్పుడు దాకా అన్అఫీషియల్ని ఎంజాయ్ చేద్దాం అందరం.
ఏమన్నా రిలీజ్ కాకపోతే ఫ్యాన్స్ పరంగా ఎట్లా ఫీల్ అవుతారంటారు? సమాధానం ఎట్లా వచ్చింది అంటారు?
చాలా చావులు అయిపోయినాయి దీనివల్ల. అంటే ఏంటంటే పూనకాలు లోడింగ్ చేసుకొని ఫ్యాన్స్ అందరూ ఆల్మోస్ట్ ఆ చివరికి ఉన్నారు, గడియలు దగ్గర పడిపోయినాయి. సో ఫ్యాన్స్కి కొన్ని నూకలు మిగిలినాయని చెప్పేసి కోరుకుంటున్నా
అంతే అంటావా? నాటు నీటు అంటావా? రెండు కలిపి కొట్టాను అంటావా?
గట్టిగా.
టోటల్గా ఏం చెబుతావు బాలయ్య ఫ్యాన్స్కి?
బాలయ్య వారి ఫ్యాన్స్కి ఏం చెప్పినా ఎక్కదు, ఒక్క మ్యాన్షన్ హౌస్ తప్ప. ఇంకోటి ఏంటంటే జై బాలయ్య అని చెప్పడమే ఎక్కుద్ది, అంతకు మించి ఏం లేదు
అంతే అంటావు.
సో రెండు రోజులు పోస్ట్ పోన్ అయిపోయింది కదా, మరి కసి ఎట్లా ఉంటుంది ఫ్యాన్స్ లో? కసి చూడాలి వెళ్ళాలని
ముందు రేట్ ఏమైనా పెరిగిద్దంటావా?
బ్రో. నీకు హైలైట్ చెప్పనా, ఒకవేళ సినిమా రిలీజ్ అయి ఉంటే బహుశా నేను చూసేవాడిని కాదేమో, ఎందుకంటే నా దగ్గర టికెట్కి డబ్బులు లేవు.
ఎందుకు?
అది మ్యాటర్. సో ఇవాళ పోస్ట్ పోన్ అవడం ఒక రకంగా నాకు హ్యాపీయే, ఎందుకంటే అందుకే ఆ టికెట్ మూడు వందలే ఉన్నాయి, అక్కడ ఆరు వందల టికెట్ అన్నారు.
సార్ టికెట్ రేట్స్ హైక్ ఉన్నాయని చెప్పేసి చాలా మంది
ఇంకో మూడు వందలు సంపాదించిన తర్వాత బాలయ్య బాబు గారికి కాల్ చేస్తే వాళ్ళు రిలీజ్ చేస్తారు, అది మ్యాటర్.
అవునా?
అది
సో సో బాలయ్య ఫ్యాన్స్ గురించి ఏం చెప్తావు? నెక్స్ట్ ఎలా ఉండబోతుంది రచ్చ థియేటర్లో?
అన్నా నేను చెప్తున్నా కదా, ఈ సినిమా రేపు కాకపోయినా ఇవాళ కాకపోయినా ఎల్లుండైనా అవతల ఎల్లుండైనా అది ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చినా కానీ థియేటర్లో శవాలు వేస్తాయి.
సో చావులు ఆగిపోయిన మాట మీరు మాట్లాడారు, ఎందుకంటారు?
చెప్తున్నా కదా శవాలు వేస్తాయని. ఆ హైక్తో పోయేట్టున్నారా జనాలు, ఆడెవడో పట్టాలు ఎక్కుతా ఉంటుండు, హైక్తో పోయేట్టుకున్నారు జనాలు, అది మ్యాటర్.
సో యూఎస్లో రిలీజ్ అయిపోయింది, మన వాళ్ళు ఇంకా వెయిట్ చేస్తున్నారు, మన ఎగ్జైట్మెంట్ ఎలా ఉండబోతుంది?
అదైతే ఖచ్చితంగా అడుగుతున్నారు ఐబొమ్మ రవి ఏడి అని చెప్పేసి. అదే కదా, ఐబొమ్మ రవి ఎక్కడ, మాకు ఐబొమ్మ రవి కావాలని అడుగుతున్నారు ఇప్పుడు.
అందరూ గుర్తొచ్చుంటాడా ఐబొమ్మ రవి?
సో వాడు రా ఇప్పుడు గుర్తొచ్చాడు, ఎందుకంటే అక్కడక్కడ రిలీజ్ అయిపోయింది, ఇక్కడ రిలీజ్ అవ్వలేదు. ఆ బాధలో అడుగుతున్నారులే కానీ వాడికి సపోర్ట్ ఏం లేదు, ఆ బాధలో అడుగుతున్నారు. వాడు రాకపోవడమే మంచిది, ఎందుకంటే సినిమా థియేటర్నే చూడాలి, థియేటర్లో ఎంజాయ్ చేద్దాము.
ఐబొమ్మ రవి ఇప్పుడు వచ్చుంటే ఉండుంటే ఎలా ఉండే సిచ్యువేషన్?
సినిమా వచ్చేసేదా?
ఏముండదు, గుడిసిపోయేటోళ్ళు అందరం పక్క.
ఆల్రెడీ మూవీ రూల్స్ అనేది ఒకటి ఉంది కదా, దాంట్లో అయినా రావచ్చు కదా.
రా వాళ్ళు వాళ్ళు ఏంటంటే పైరసీ చేస్తారన్నా, వీళ్ళు ఏంటంటే మనోడు ఏంటంటే డైరెక్ట్ క్వాలిటీ హ్యాకే చేసేస్తున్నాడు మొత్తం.
క్వాలిటీ.
అది మ్యాటర్. శాటిలైట్నే హ్యాక్ చేస్తున్నాడు,
మరి బాలయ్య సినిమా హ్యాక్ చేస్తే మన ఫ్యాన్స్ ఊరుకుంటారా?
ఊరుకుంటారు.
ఎందుకు?
థియేటర్లో రిలీజ్ చేయలే కదా, ఇక్కడైనా మాకు బాలయ్యబాబు గారి దర్శనం అయిందని చెప్పేసి చూసేస్తారు, ఫుల్ హ్యాపీ అవుతారు అప్పుడు.
ఫుల్ హ్యాపీ అవుతారంట.
సో ఫైనల్గా అక్కడ ఎప్పుడు రాబోతుంది, ఎలా ఉండబోతుంది ఫైనల్గా చెప్పు.
అన్నా ఒకటే మాట అన్న, గట్టిగా మాట్లాడుకుందామంటే మేబీ ఇవాళ వచ్చిందనుకో, ఇవాళ సాయంత్రం ఎనిమిది గంటల లోపు ఒక ట్వీట్, ఆల్రెడీ నేను ట్వీట్ చూశాను. సో ఇవాళ వచ్చిందనుకో ఫుల్ హ్యాపీ. ఒకవేళ రాలేదు అనుకో మేబీ పన్నెండో తారీఖు. ఇంకోటి ఏంటంటే ఈ సినిమా ఎఫర్ట్ అనేది, ఇది ఈ సినిమా మీద పడ్డ ఎఫెక్ట్ సీదా ఎప్పుడు ఎక్కడ పడుతుందంటే రాయసాబ్ మీద పడుతుంది. వాళ్ళు అరవై కోట్లు కట్టాలంట ఏదో సినిమాకి, వాళ్ళ వాళ్ళ ప్రొడక్షన్ హౌస్ నుంచి అరవై కోట్లు కట్టాలంట. మరి అది ఏందో మరి అది అర్థమైతలేదు. ఆ సినిమాని కూడా పోస్ట్పోన్ చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. మరి అది అఫీషియల్లో అన్అఫీషియల్లో తెలియదు. సో ఒకవేళ దీని ఎఫెక్ట్ దాని మీద పడితే మాత్రం అప్పుడు రాయసా పోస్ట్పోన్ అవుతుంది, రాయసా ప్లేస్లో ఇది వస్తుంది.